సో ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ mallanna పెట్టినటువంటి బీసీ పార్టీకి సంబంధించిన పాట, జెండా, ఎజెండా ఒకసారి.
జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మబలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు, ఒక్కో పిడికిలి రేపటి విజయపు ఆయువు పట్టు. ఎవరికెంత వారికంత నినాదమే నింగి కంట. జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మబలం.
సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారం, ఆత్మగౌరవం, వాటా. సో ఈ మధ్యలో చెయ్యి పిడికిలి బిగించినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. సో రెండు కలర్స్ కూడి. సో ఇది మొత్తంగా సరే ఈ పార్టీ ఎట్లా ముందుకెళ్తుంది తెలంగాణ రాష్ట్రంలో బీసీ పార్టీకి లేదా మరే ఇతర పార్టీలకు, పొలిటికల్ పార్టీలకు స్కోప్ ఉందా, స్పేస్ ఉందా? అసలు మల్లన్న ఈ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాడు? మల్లన్న పార్టీతోటి కలిసి నడిచేటటువంటి నాయకులు ఎవరు? ఈ పార్టీ వల్ల మీ ఏ ఏ పార్టీకి నష్టం, ఏ ఏ పార్టీకి లాభం అనే విషయాలు మరొక వీడియోలో దానికి అనాలిసిస్ చేద్దాం. ఇప్పుడే పార్టీ పుట్టింది కాబట్టి, సో పుట్టినప్పుడే మనం దాని గురించి వీడియో చేయలేం కాబట్టి. సో ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సో teenmaar mallanna పెట్టినటువంటి బీసీ పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఆత్మగౌరవం, అధికారం, వాటా. సో ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ mallanna పెట్టినటువంటి బీసీ పార్టీకి సంబంధించిన పాట, జెండా, ఎజెండా ఒకసారి.
జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మబలం. ఒక్కొక్క చినుకు మహాసంద్రమై ఎగసినట్టు, ఒక్కో పిడికిలి రేపటి విజయపు ఆయువు పట్టు. ఎవరికెంత వారికంత నినాదమే నింగి కంట. జనం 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 ప్రజా ప్రభంజనం, జనం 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 ఇదే కదా మబలం.
సో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధికారం, ఆత్మగౌరవం, వాటా. సో ఈ మధ్యలో చెయ్యి పిడికిలి బిగించినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. సో రెండు కలర్స్ కూడి.
సో ఇది మొత్తంగా సరే ఈ పార్టీ ఎట్లా ముందుకెళ్తుంది, తెలంగాణ రాష్ట్రంలో బీసీ పార్టీకి లేదా మరే ఇతర పార్టీలకు, పొలిటికల్ పార్టీలకు స్కోప్ ఉందా, స్పేస్ ఉందా, అసలు మల్లన్న ఈ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాడు, మల్లన్న పార్టీతోటి కలిసి నడిచేటటువంటి నాయకులు ఎవరు, ఈ పార్టీ వల్ల మీ ఏ ఏ పార్టీకి నష్టం, ఏ ఏ పార్టీకి లాభం అనే విషయాలను మరొక వీడియోలో దానికి అనాలిసిస్ చేద్దాం. ఇప్పుడే పార్టీ పుట్టింది కాబట్టి సో పుట్టినప్పుడే మనం దాని గురించి వీడియో చేయలేం కాబట్టి సో ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. సో teenmaar mallanna పెట్టినటువంటి బీసీ పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ, ఆత్మగౌరవం, అధికారం, వాటా.